హాయ్ అండి, ఈరోజు పరమాన్నం చేశాను. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక కుక్కర్లో హాఫ్ గ్లాస్ రైస్, చిన్న గ్లాస్ అంతే పెసరపప్పు, కొంచెం శనగపప్పు వేసి వాటర్తో బాగా కడిగేసుకొని, కడిగిన తర్వాత వాటిలో ఒక గ్లాస్ పాలు వేయాలి. అదే గ్లాస్ సగం వాటర్ వేసి ఒక మూడు విజిల్స్ పెట్టుకోవాలండి. ఒక రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆపేసుకొని డ్రై ఫ్రూట్స్ ఓపెన్ చేసి చూసుకొని కొంచెం స్పూన్తో కలుపుకోవాలి. దాన్ని అంతా బాగా ఉడికిపోయింది పప్పు రైస్ రెండు. ఇప్పుడు బెల్లాన్ని కొంచెం కరిగించుకుందాము. ఒక గ్లాస్ బెల్లము కావాలంటే ఇంకొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేసి కరిగించాలి దాన్ని. ఇలా బెల్లం బెల్లం ఇలా కరిగిన తర్వాత మొత్తం కరిగిపోయింది బెల్లము. ఇప్పుడు ఆ పరమాన్నంలో వేసేసుకోవాలి. కొంచెం స్టవ్ పైన ఉంచి పరమాన్నాన్ని ఆ బెల్లం వేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడికిన తర్వాత
ఒక తాలింపు గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ గీ వేసుకోవాలి. గీ కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు.
దాని తర్వాత పరమాన్నంలో కలుపుకోవాలి. పరమాన్నం రెడీ. ఇలాచి పౌడర్ వేయాలి కొంచెం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.